అది అభివృద్ధి. పిల్లలు చదువుకోవడానికి ఒక 10th class అనేది మన గ్రామానికి ఇచ్చినటువంటి వ్యక్తి, అదొక అభివృద్ధి. అలాగే మన శివాలయం నిర్మించుకున్నప్పుడు ఆయన 15 లక్షలు గ్రాంట్ ఇచ్చారు. అలా ఎన్నో మంచి పనులు మనకి చేస్తూ ఉన్నారు. తర్వాత 15 సంవత్సరాలు మనకి జరిగిన తర్వాత మరి మన అందరికీ తెలుసు, నేను ఎంపీగా పోటీ చేసిన తర్వాత ఆయన పెద్దాపురం పోటీ చేయడం, పెద్దాపురం పోటీ చేసిన తర్వాత మన జగ్గంపేట ఏమో చంద్రబాబు గారు రావడం, మరి మా అందరినీ కూడా మన మండలంలో కాన్స్టిట్యున్సీలో ఉన్న కార్యకర్తలందరినీ కూడా మరి చంద్రబాబు గారికి అప్పచెప్పి మీరు వీళ్ళతో తిరగండి అని చెప్పిన తర్వాత అందరూ కూడా ఆయన వెంట ఉండి ఆయన నెగ్గించుకోవడం, ఆయన ద్వారా కూడా మనం కొన్ని పనులు చేసుకోవడం జరిగింది. నన్ను ఎంత ప్రేమగా చూసుకున్నారో నర్సింగ్ గారు, అలాగే చంద్రబాబు గారు ఒక సంవత్సరంన్నర మాత్రం నన్ను చాలా ఇబ్బంది పెట్టాడు. ఎందుకంటే తోట నర్సింగ్ గారు మనిషి, తోట నర్సింగ్ గారు మనిషి, తోట నర్సింగ్ గారు మనిషి అని. దాన్ని మళ్ళీ నాలో ఉన్న మంచితనము, గుణగుణాలు, లేకపోతే నా కూడా ఉన్న కార్యకర్తలు, నా గ్రామంలో ఉన్న ప్రజలు ఉన్న మంచిలు దృష్టిలో పెట్టుకుని మళ్ళీ నాకు మంచిగా చేయడం జరిగింది. మరి ఆ తర్వాత నేను ఒక తప్పు చేశాను, అది అందరి ముందు చెప్తే సగం కోసం. ఆ తప్పు ఏంటంటే నర్సింగ్ గారు హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను వెళ్ళలేకపోయాను, చాలా నేను బాధపడ్డాను. అది ఏ రకమైన ఇబ్బంది అయినప్పుడు కూడా తప్పే అంటే సభాముఖంగా మన్నించమని నేను కోరుకుంటూ ఉన్నాను. కానీ నేను ఎన్ని తప్పులు చేసినా, ఎక్కడున్నా, ఏం చేసినా, ఎలా ఉన్నా, నేను వెళ్ళి నర్సింగ్ గారికి నమస్కారం పెడితే ఖచ్చితంగా నన్ను హక్కును తెచ్చుకుంటాడని తెలుసు, అలాగే చేశాడు ఆయన. మరి అలాంటి నాయకుడిని వదులుకోలేము. మరి మీ అందరి ఆశీస్సులు, మీ అందరి అభిమానం ఉన్నందున ఈరోజు మీ అందరూ కూడా నాకు ఆయన వల్ల వచ్చారని నేను సభాముఖంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఆయనే నన్ను ఇలా తిప్పి మీకు మంచి పని ఏదో పని చేస్తా ఉన్నా కాబట్టి నాకు ఇలాగ ఈరోజు అవకాశం వచ్చింది. మరి ఆయన మరి ఈరోజు భగవంతుడు ఆయన నిజంగా పునర్జన్మ ఇచ్చాడు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి మంచి రాజకీయ భవిష్యత్తు, రాజకీయ జన్మ కూడా ఇచ్చారని చెప్పేసి మరి కాన్స్టిట్యున్సీ ఉన్న ప్రజలందరూ కూడా అనుకోవడం జరిగింది. మరి ఈయన జగ్గంపేటలో మరి ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు మరి రకరకాల మార్పులు జరుగుతూ ఉన్నాయి, జరుగుతూ వస్తున్నాయి, మారుతూ వస్తున్నాయి. అలాగా ఖచ్చితంగా మళ్ళీ ఈయన 2024లో
ఆ మేనిఫెస్టో ఏంటంటే ఎన్నికల్లో ఏ కార్యక్రమాలు చేస్తాం, రేపు జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటేస్తే ఏమేమి చేస్తాం అన్న దాని మీద ఒక మేనిఫెస్టో విడుదల చేస్తుంది ఈ ప్రభుత్వం. నాకు తెలుసుండి అందరూ ప్రధానమైంది రైతులకు సంబంధించినటువంటి రుణాలు మాఫీ చేసేటువంటి అంశం ఉంటుందని నేను అనుకుంటా ఉన్నాను.
తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు రైతాంగాన్ని ఆదుకునే ఉద్దేశంతో ఆ యొక్క మేనిఫెస్టోలో రైతులు తీసుకునే రుణాన్ని మాఫీ చేసేటువంటి ఘనత మరి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టబోతా ఉన్నారు రేపు ఎన్నికల మేనిఫెస్టోలో. మరి ఇలాగ అనేక కార్యక్రమాల్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం, రైతాంగం కోసం, ముఖ్యంగా మహిళా సంఘాల కోసం, యువత కోసం అనేక కార్యక్రమాలు చేసుకుని వెళ్తా ఉన్నారు. మరి ఇవన్నీ చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక రకాలైనటువంటి మరి శక్తులు, అనేక రకాలైనటువంటి కుయుక్తులు పడుతూ ఆయన ఏదో రకంగా నాశనం చెయ్యాలనేటువంటి విధంగా తపన పడతా ఉన్నారు. వారు ఎవరు ఏం చేయలేరు. ఏం చేయలేరు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే నమ్ముకున్నారు, పైన దేవుణ్ణి నమ్ముకున్నారు, కింద ప్రజలను నమ్ముకున్నారు. ఆ రకంగా నమ్ముకోవడం వల్లే ఈ రోజు ప్రజలే నాకు దేవుళ్ళు అనే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు పనిచేసుకుని వెళ్తా ఉన్నారు. ఎవరు ఎన్ని రకాలుగా అడ్లు పెట్టినా, ఎవరు ఎన్ని రకాలుగా ఆటంకాలు కలిగించినా లెక్క చేయకుండా ప్రజలకు ఇచ్చినటువంటి హామీల మేరకు మరి నిరుపేదకి పెత్తందారికి జరిగేటువంటి ఆ యొక్క యుద్ధమే ఈ రోజు జరగబోయేటువంటి కార్యక్రమాలు. దానికి సిద్ధమైనటువంటి పేరు కూడా పెట్టారు గౌరవ ముఖ్యమంత్రి గారు. మనందరం కూడా సిద్ధంగా ఉండాలి. రేపు ఎన్నికల్లో, అంటే ఏప్రిల్ నెలలో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మన ఒక్క 20 రోజులు 30 రోజుల్లోపే ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మనందరూ కూడా ఆలోచించుకోవాలి. ఓటు అన్నది చాలా గొప్ప ఆయుధం. ఓటు అన్నది ఒక ఆయుధం లాంటిది మనకి. ఓటు అన్నది
టీడీపీ నుంచి మరి వైసీపీలోకి రావడం జరుగుతుంది. వారిని సగౌరవంగా మేము ఆహ్వానిస్తా ఉన్నాం. శొంఠి సత్యనారాయణ గారు టీడీపీ నుంచి వైసీపీలోకి, అలాగే దడాల సూర్యనారాయణ గారు.